చిత్తూరు జిల్లా పొంగనూరుకు మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాకూడదని టీడీపీ నాయకులు రోడ్డుపైన బైఠాయించి నినాదాలు చేశారు ఈ కార్యక్రమంలో భాగంగా పెద్దిరెడ్డి బ్యాక్ అంటూ నినాదాలు చేశారు దీనిలో పట్టణంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది పోలీసులు రంగ ప్రవేశం చేయడంతో సర్దు అనగింది ఈ సందర్భంగా టిడిపి నాయకులు మీడియాతో మాట్లాడారు దయచేసి ఈ రోజు కూడా మేము న్యాయంగానే చెప్తా ఉన్నాం ఆ బూతులో రిఎలక్షన్ పెట్టించండి ఆరు రోజులు ఏడు రోజులు పడితే మీరే ఎమ్మెల్యే పైన బాయుడుకో చాలా బాబునే ఎమ్మెల్యే ఆ విషయాన్ని కట్టుబడి ఉండండి దయచేసి ఈ ఐదు సంవత్సరాలు మీరు పున్నూరులోకి రాకూడదు అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రులకి జనసేన కూటమితో అందరికీ బీజేపీ వాళ్ళకి నమస్కారాలు ధన్యవాదాలు శ్రేణులు రోడ్డు మీదకు రావడానికి కారణం వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ ఉదయం ఎంపీపీ భాస్కర్రెడ్డి మాజీ గుడా ముఠ గుడా సారీ ముడా బుడా చైర్మన్ మాజీ ముడా చైర్మన్ వెంకట యాదవ్ గారి అనిచరులు భోగ డాన్స్ ఏం డ్యాన్సు మాదే జానా పథకాలు భోగి డ్యాన్స్ భోగి డ్యాన్స్ ఉండేది నాగభూశ్వరం అనిచరులు అంబేద్కర్ విగ్రహం దగ్గర నిలబడి ఎవరు వస్తారా రానరా నా కొడకల్లారా మా పెద్ద ఆయన మీ అంతు తేలిస్తాడు అని చెప్పి బహిరంగ మా వాళ్ళని రెచ్చగొట్టడంతో ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది అయ్యా ప్రజాస్వామ్యం ఇది ఎన్నికలు అయిపోయినాయి ప్రజలకు సేవ చేసే కార్యక్రమం ఏమైనా చూద్దాము మా కార్యకర్తలు కొంతమంది నిన్నటి రోజు మాన్య ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చిన మాటకు కట్టుబడి మొదటి సంతకంగా ఐదు చాలా అతి ముఖ్యమైన పైర్ల మీద సంతకం చేసినారు వాటికి గుర్తుగా కొంతమంది ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ప్రజాస్వామ్యం విలువలను కాపాడేందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుస్తూ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమానికి వచ్చింటే వాళ్ళను ఉద్దేశించి ఇలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినారు దాకా మా కార్యకర్తలందరూ కూడా సభ్యుల వారిని రాజీనామా చేసి గోదా కట్టున్నారు అది పూర్తిగా నిజము అక్కడ వాస్తవం ఉంది ఎందుకంటే వాళ్ళు ఏదైనా కార్యక్రమం చేసుకోవాలనుకుంటే అభివృద్ధి కార్యక్రమాన్ని చర్చకు వెళ్ళండి ఇక్కడ ఉన్న మేము అందరూ కూడా వస్తాం గడిచిన పదహైదు సంవత్సరాల్లో వారి నాయకత్వంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా ఇక్కడ వాటి మీద చర్చిద్దాం ప్రజలకు ఎంత మేలు చేసినారో వాటి మీద చర్చిద్దాం అలా కాకుండా వీటి లాగా ఇంకా కూడా మేము ప్రవర్తిస్తామండి ప్రజాస్వామ్య ఉంటుంది నిరసన జరిపే హక్కు మాకు కూడా ఉంది ఈ రోజు రోడ్డు మీద వచ్చి నిరసన తెలిపే కార్యక్రమం చేస్తున్నాము ముఖ్యమైన బుద్ధి తెచ్చుకోండి మీరు ప్రజాప్రతినిధ్యంగా కొనసాగుతుండే వాళ్ళు మీకు మీ పెద్ద నాయకత్వం మీద కానీ మీ ఎన్నిక మీద కానీ నాయకత్వం ముక్కు ముఖ్యమంత్రిగా రాజీనామా చేయండి స్థానిక సంస్థల్లో ప్రజల దగ్గరికి వెళ్తాం ప్రజలు మాన్య శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని గెలిపిస్తారో మీ నాయకత్వాన్ని గెలిపిస్తారో ప్రజలను అడుగుదాం అంతేగాని రోడ్ల మీదకి వచ్చి బారుగా రోడ్ లాగా ప్రవర్తిస్తే బాగుండదు అందుకు హాజ్యం పోసినట్లయితే మీరు వద్దు ప్రశాంత పొంగడు ప్రశాంతంగా హోటల్ ప్రశాంతంగా హోటల్ మాజీ ప్రజాపత్రడం వాళ్ళ ఇళ్ల దగ్గరికి మీ రౌడీ మూకలను పంపి కుటుంబ సభ్యుల్ని అసభ్యంగా మాట్లాడటం ఇది సభ్యత కాదు అదేనా పెద్ద మీకు నేర్పించేది సంస్కారం అని చెప్పి మీ మూలంగా వాళ్ళు ప్రశ్నిస్తున్నాం పద్ధతి మార్చుకోండి ఇది ప్రజాస్వామ్యము మీ ఆటలు చల్లవు మీ ఆటలు చల్లవు మా వాళ్ళు రాజీనామా చేయమంటారు ఎందుకంటే మా వాళ్ళందరికీ ఒక నమ్మకం ఎందుకంటే ఉప ఎన్నికల్లో ఎంత గెలిచాలో మీ పెద్ద చాలా బాగా తెలుసు కాబట్టి ఆయన అలాంటి వాటితో సమర్థుడు కాబట్టి రాజీనామా చేసి తిరుపతి ఉప ఎన్నికలు అన్ని కూడా ఆయన జరిపించారు కదండి మా వాళ్ళక్క ఆయన మళ్ళీ సవాల్ ఇస్తున్నాడేమో ఉప ఎన్నికలకు వచ్చేటట్టుంటే రాజీనామా చేసి మీ పెద్ద ఎన్ని రమ్మండి మీరు ప్రజాప్రతినిధులను కూడా రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలోకి వెళ్దాం కదండి రాబోయే ఓటో తారీఖు నుండి చంద్రబాబు గారు ఎన్నికల సందర్భంలో ఇచ్చిన హామీలు అయితే ఏమి మేనిఫెస్టోలో పొందపరిచిన అంశాలు ఏమి కార్యరూపం దాచున్నాయంటే అక్కసుతో కడుపు మంటతో అప్పుడే రెచ్చగొట్టే కార్యక్రమాలు మమ్మల్ని తిరగనీయము పెద్ద మాంతులు చూస్తామనే రోజు బాబు ఆ రోజు పోయినా అమరావతి పీఠ మీద కూర్చోండేది మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మమ్మల్ని అందరినీ కంటికి రెప్పలాగా కాపాడుతుండేది చల్ల బాబురెడ్డి గారు మా మీద గీత ఈగ వాళ్ళ మరిచుక్ వేరేగా ఉంటాయి కాబట్టి మేమందరం శాంతి కాముకులము మాకు హింస తెలియదు ఇతర మాకు తెలియదు మేము ఈ రోజు మా కార్యకర్తని మా నాయకుల్ని కించపరిచి మాట్లాడినందుకు రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది ఇంకనైనా బుద్ధిగా మసూలుకోండి నోటికి పండించబోద్దండి పద్ధతి కాదు ఇది ప్రజాస్వామ్య విలువ కాపాడండి మీరు అన్నా కాదన్నా గోల పెట్టినా గీ పెట్టినా చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల కాలం పాలించి తింటారు రాష్ట్ర ప్రజలు విస్పష్టంగా ఇచ్చిన మ్యాండి గుర్తు పెట్టుకొని మసూలు పోల్సిందిగా మీ మూలంగా అలాగే పోలూరు పట్టణ రూరల్ ప్రజలకు ఈరోజు సుభాబి సుభాబి వందనాలు ఎందుకనగా ఈరోజు తొలి రోజే వాళ్ళ ప్రోగ్రామ్ సక్సెస్ లేకుండా చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పెరిగిన ధన్యవాదాలు ఎందుకంటే గత సంవత్సరంలో చూసారు గౌరవైనటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడున్న కార్యకర్తలైన అయితేమి ఎమ్మెల్యే గారు అయితేనేమి వాళ్ళ అనుచరులు ప్రతి ఒక్కరూ ఆయనని గున్నూరుకు అడ్డుకొని ఆయన మీద కేసులు పెట్టి అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మీద కేసులు పెట్టి చాలా బాధ పెట్టడం జరిగింది కావున కనీసం ఇంచుమించు డెబ్బై ఐదు రోజుల నుండి నూరు కూడా ఇక్కడ ఉండే కార్యకర్తలు చాలా మానసిక చోభకి గురైనారు కావున ఈ రోజు ఆ మానసిక చోభ ఏమంటే మీరు తెలుసుకునే దానికి మేము ఈరోజు పుంగూరు పట్టణంలో మేము ఈ గోబ్యాక్ నినాదాలు చేస్తూ పెద్దటిని రాకుండా అడ్డుకోవడానికి మా కార్యకర్తల తరఫున ఇక్కడ కార్యక్రమం జరపడం జరిగింది అలాగే మీరు రావడానికి కారణమేమి ఏమి ఏమి సాధించాలి ముంగూరు మేము సమానంగా చెప్తున్నాము నిన్నలా ఎలా మొన్న నిన్నెలా మొన్న అడగంటి మీ కార్యకర్తల్ని ముంగనూరు పట్టణంలో ముంగూరు పట్టణంలో నడిబొడ్డులో తాటమాకుల పాలెంలో కౌన్సిలర్ మాది ప్రదస్ కౌన్సిలర్ ఏమన్నాడు ఏమన్నాడు ఆడవాళ్ళకి విలువలేదా లేదా పెన్నళ్ళ దగ్గరికి వస్తున్నాడు అమ్మగారు దగ్గరికి వస్తున్నాడు అక్క గారు మా అన్నని తిట్టారు మా నాయన్ని తిట్టారు మీకు ఇదేనా మీరు నేర్పిస్తాను మీ కల్చర్ ఇదేనా మీకునూరు పట్టణంలో అదే అండి నేను ఎక్కడికైనా సరే రాజీనామా కానీ కాళీపాకు వచ్చేదానికి మేము ఒక కార్యకర్తల తరఫున సిద్ధంగా ఉన్నాము అంటాడు ఒక మనిషి ఎవరో ఒక నాయకుడు అంటాడు ఈసారి మేము గెలిస్తే ఆడదాల్ని కూడా రోడ్లకు కూడా ఈడుస్తామనేసి అదే మీ నాయకత్వం మీరు వైచేసి చెప్పండి మీరు కార్యకర్తలకి నా మీద మీకు దురుద్దేశం మాకేం లేదు మీ కార్యకర్తలు బాగున్నామని చెప్పునూరు పట్టణంలో అభివృద్ధి కార్యక్రమం మేము ఎలా లేదు చేసి చూపిస్తాం కావున దయచేసి ఈ అరాజకాలకు బలవడదండి మా మేము సామాన్యంగా కళాటాలకు పోయే వాళ్ళకి కాదు గోము కూడా ఎందుకంటే ఆ మనిషి ముగ్గునూరులో ముప్పై ఒకటి వాళ్ళ కూడా ఈ ఊరు కానీ ఇబ్బంది పెట్టలేదు ఆ మనిషి చానా ఇబ్బంది పెట్టాడు ప్రతి ఒక్క కార్యకర్తని దొంగగా సంపాదించినా లేదా లేఅవుట్ లో అంటాడు మీరు సంపాదించే ఒక సంపాదించే సంపాదించే నైనా నువ్వు నీ మాదిరి చీటీ లేచి జనాల్ని రియల్ స్టేషన్ ముంచే లేదు చీటీ లేకుండా డబ్బులు ఇవ్వదు కానీ నీకు చెల్లిబాటు అయింది నిన్నీ పెద్ద చూసి గుమ్మ ఉంటారేమో కానీ ఇక్కడ ఎవరు గుమ్మనం ఉండే పరిస్థితి లేదు నేను రాసిస్తాను నేను రాసిస్తాను తప్పకుండా నువ్వు ఏమైనా ప్రజలకు న్యాయం చేయండి ఎక్కడ్రా మాట్లాడదాము ఈ రోజు మీరు కబుర్లు చెప్పి ఏదో ఏడ్ చేసి ఆ మాటలు చెప్తే మేము ఒక్కొని ఒక్కొమ్ము ప్రజలకు న్యాయం చేయండి కార్యకర్తలు హింస హింసించద్దండి కార్యకర్తలు హింసించాలనుకో మీకు తగిన గుణపాఠ మూల్యం చెల్లించుకోక తప్పదు తప్పదు నేను ఎక్కడైనా సరే భూము నియోజకంలో ఎక్కడైనా సరే దయచేసి మీరు కోఆపరేట్ చేయండి మాకు మేము ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ చల్లబాబు గారు పొంగూరు నియోజకవర్గం ముందుకు తీసుకొని పోతామని తెలియజేస్తున్నాం కావాలని అవకాశం ఉంటే బతులు మీ పేరు పైన జై హింద్ జై చంద్రబాబు నాయుడు జై లక్ష జై పవన్ జై మోదీ గారు జై చల్లబాబు జై తెలుగుదేశం ఎమ్మెల్యే గారు పొంగూరు రావాలని మాకు ఇంటిమేషన్ వచ్చింది వస్తారంట అని మాకు ఆయన మీద ఎటువంటి కసి లేదు కాకపోతే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేళ్ళు సీఎం అని చేసి కుప్పానికి వెళ్తుంటే చంద్రబాబు నాయుడు గారిని అడుకున్నారు కుప్పంలోకి రానియకుండా అడ్డుకున్నారు పుంగనూరులోకి పుంగనూరులో రూట్ మ్యాప్ లేదని చెప్పి బైపాస్ ఇంటి చంద్రబాబు నాయుడు గారు పోతా ఉంటే పుంగనూరులోకి వస్తారని చెప్పి వాళ్ళ కార్యకర్తలు రెచ్చగొట్టి కుంగనూరులోకి రానియకుండా అక్రమంగా అనవసరంగా తెలుగుదేశం కార్యకర్తల పైన దాదాపు ఐదు వందల మంది పైన కేసులు పెట్టించి దాదాపు పదివేల మంది పాపం భయపడి ఈ పోలీసు వాళ్ళు టార్చర్ తట్టుకోలేక దానికోసమని ఈరోజు నువ్వు ఏం అర్హత పెట్టుకొని పుంగనూరులోకి వస్తావు అని చెప్పి ప్రశ్నించడానికే మేము అక్కడ ఆయన వస్తే ఖచ్చితంగా అడ్డుకుంటాం అడ్డుకోకుండా పోయే సమస్య లేదు చంద్రబాబు నాయుడు గారిని ఎన్నిసార్లు కుప్పంలో అడ్డుకున్నారో మీనే మీ కుప్పనికైతే టూర్ పోయినట్టు మూడు రోజులకు ఒకసారి నాలుగు రోజులకు ఒకసారి కుప్పానికి పోవచ్చు చంద్రబాబు నాయుడు గారు సొంత నియోజకవర్గం కుప్పానికి పోకూడదా ఆ రోజు ఆయన ఎమ్మెల్యే కాదా ఎందుకు ఆయన కుప్పంలో అడ్డుకున్నారు ఈ రోజు గుంగనూరులో ఈయన ఎమ్మెల్యేనే కదా ఇక్కడికి రాకూడదు ఈ ఐదు సంవత్సరాలు రావద్దు రేపు సారి ఎలక్షన్లో మీరు గెలిస్తే మీరు రండి ఈ రోజు బాబుని ఓడిపోయేదానికి రెండే కారణాలు సీసీ కెమెరాలు పెట్టారంట అని చెప్పి ఈ సంఘమిత్రులు ఎవరు అమాయకంగా ఉంటే వాళ్ళ దగ్గరికి పోయేసి పెద్ద చూస్తా ఉన్నాడంట కెమెరాల్లో